నమస్తే, welcome to Focus. North Korea నియంత Kim Jong Un మళ్లీ రెచ్చిపోతున్నాడు. అటు ట్రంప్ ఆసీనుడు అవుతున్న వేళ ఇటు సౌత్ కొరియా బోర్డర్లో అల్లర్లు చేస్తున్నాడు. కిమ్ మామకు మళ్ళీ ఏమైంది? అసలే ఆర్థిక సంక్షోభంలో ఉన్న కిమ్ అణ్వాయుధ పరీక్షలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసా? ఐక్యరాజ్య సమితి ఆంక్షలంటే కేర్ లేదు, అంతర్జాతీయ సమాజం ఆందోళనలంటే లెక్కలేదు. ఎప్పటికప్పుడు న్యూక్లియర్ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ప్రపంచానికే ప్రమాదకారిగా మారుతున్న నార్త్ కొరియా డిక్టేటర్ ఇప్పుడు సూసైడ్ డ్రోన్స్ అంటూ మరొక దుస్సాహసానికి తెగించాడు.
North Korea ప్రపంచమంతా ఒక ఎత్తు, ఈ దేశం మరో ఎత్తు. ఎందుకంటే ఇక్కడ ఉండేది Kim Jong Un. ఉన్మాదానికి ప్యాంటు షర్టు వేస్తే అది ఉత్తర కొరియా అధ్యక్షుడు. యుద్ధకాంక్షను ఆయుధంగా తయారు చేస్తే ఆ వెపన్ Kim Jong Un. రహస్యానికి రూపమిస్తే ఈ డిక్టేటర్. తట్టబుట్టలా జుట్టు, బియ్యం బస్తాలా మనిషి, డ్రమ్ములా ఉండే కిమ్ ఆ మధ్య స్లిమ్గా తయారై చాలా రోజుల తర్వాత దర్శనమిచ్చాడు. భూగోళంలో ఎప్పటికప్పుడు వార్తల్లో ఉండే ఏకైక దేశాధినేత బహుశా కిమ్ మామనే. న్యూక్లియర్ బాంబులేస్తానంటూ పక్కనే దాయాది దేశం సౌత్ కొరియాను గిచ్చి రేపెట్టుకుంటాడు. హైడ్రోజన్ బాంబు స్విచ్ నొక్కి అమెరికాను పేల్చేస్తానంటూ అగ్రరాజ్యంతో పేచీలు పెట్టుకుంటాడు. ఇదిగో మిసైల్ బాంబు విసిరేస్తానంటూ జపాన్ను పంబరేగ్గొడతాడు. అమెరికాతో అంటకాగే చైనా, రష్యా అధినేతలతో చట్టాపట్టాలేసుకు తిరుగుతాడు. ఎవ్వరి అంచనాకు అందడు, ఎవ్వరి ఆలోచనకు చిక్కడు. తిక్క తిక్కగా రెచ్చిపోతూనే ఉంటాడు. భూగోళంపై పేలడానికి సిద్ధంగా ఉన్న చిన్న సైజు ఆటంబాంబులా మారాడు. ఇక సొంత దేశంలో కిమ్ గారి లీలలు అన్నీ ఇన్ని కావు. తనలా ఎవరూ హెయిర్ స్టైల్ చేయించుకోకూడదు, అలాగని స్టైలిష్ క్రాఫ్ట్ కూడా ఉండకూడదు. టీవీల్లో తాను పెట్టిందే ఛానల్, ఎదురు తిరిగితే మటాష్. కుక్కిన పేనులా దేశంలో అలా పడుండాలి. తాను మాత్రం ఫుల్లుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఎప్పటికప్పుడు సైనిక విన్యాసాలు, మిసైల్ పరీక్షలు చేస్తూ ప్రపంచాన్నంతా బెదిరిస్తూ ఉంటాడు. ఇప్పుడు మరో బాంబును టెస్ట్ చేస్తున్నాడు. అదే సూసైడ్ డ్రోన్ బాంబ్. కిమ్ దృష్టి ఇప్పుడు సూసైడ్ డ్రోన్లపై పడింది. వెంటనే భారీ స్థాయిలో డ్రోన్ల ఉత్పత్తి చేపట్టాలని కిమ్ అధికారుల్ని ఆదేశించాడు. దీంతో మళ్లీ కొత్త తలనొప్పి ఏంటంటూ పక్కనే ఉన్న సౌత్ కొరియా జడుసుకుంటోంది. కొన్ని రోజుల క్రితం డ్రోన్ల ఆపరేషన్ను కిమ్ పరిశీలించాడు. భూ ఉపరితలంపై సముద్రంలోని లక్ష్యాలను ఆ డ్రోన్ ఛేదించింది. ఆ మర్నాడే సూసైడ్ డ్రోన్లను భారీ మొత్తంలో ఉత్పత్తి చేయాలని ఆదేశాలు జారీ చేశాడు కిమ్. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఇజ్రాయెల్పై దాడుల్లోనూ డ్రోన్లు ప్రభావవంతంగా పనిచేస్తుండడాన్ని కిమ్ పరిగణనలోకి తీసుకున్నట్లు తెలుస్తోంది. దీంతో సూసైడ్ డ్రోన్లపై చాలా ఫోకస్ పెట్టాడు. 2022లో కూడా కిమ్ సేనలు చిన్న చిన్న డ్రోన్ల దండును దక్షిణ కొరియా సరిహద్దులకు తరలించి దయాది దేశానికి కంటికి కునుకును దూరం చేశాడు. అప్పట్లో వాటిని కూల్చలేక సియోల్ సేనలు అవస్థలు పడ్డాయి. మరోవైపు ఉత్తర కొరియా అనేక దేశాల నుంచి ఆంక్షలను ఎదుర్కొంటోంది. ఇలాంటి పరిస్థితుల్లో స్వయంగా కావాల్సిన డ్రోన్లను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయాలని నిర్ణయించుకున్నట్లు అంతర్జాతీయ నిపుణులు అంచనా వేస్తున్నారు. సూసైడ్ డ్రోన్ల తలనొప్పి ఏంటని అన్ని దేశాలు తెగ టెన్షన్ పడుతున్నాయి. ఇస్తున్న సౌత్ కొరియాకు పక్కలో బల్లెం నార్త్ కొరియా. రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేసినా వెయ్యకున్నా భగ్గుమంటూనే ఉంటుంది. అమెరికాతో అంటకాగుతోందని మరింత రగిలిపోతూ ఉంటాడు కిమ్. గతంలో తన చెత్త బెలూన్ల ఆలోచనలతో శత్రుదేశంలోని ఇళ్లు, ఎయిర్పోర్ట్లు, రోడ్లపై రాకపోకలకు అనేక ఆటంకాలు సృష్టించాడు. ఇప్పుడు మరో తలతిక్క యవ్వారంతో దక్షిణ కొరియా చెవుల్లో రక్తాలు కారేలా చేస్తున్నాడు. మెటాలిక్ గ్రైండింగ్ చేస్తూ ఆ సౌండ్లను అక్కడి జనాలకు లౌడ్ స్పీకర్లతో వినిపిస్తూ పైశాచికత్వం అనుభవిస్తున్నాడు. అమెరికాతో దక్షిణ కొరియా చేపట్టే సైనిక విన్యాసాలకు కిమ్ రియాక్షన్ ఇది. లౌడ్ స్పీకర్లతో సినిమా చూపిస్తున్నాడు. దీంతో రెండు కొరియా దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్ పెరుగుతోంది. కొరియా దేశాలు ప్రతీకార దాడుల్ని ఆపేసి తమ పాత ఒప్పందాలకు కట్టుబడి ఉండాలని నిపుణులు పిలుపునిస్తున్నారు. ఇప్పటికే ఉత్తర కొరియా అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘిస్తూ దక్షిణ కొరియా ప్రజల భద్రతకు తీవ్ర ముప్పు కలిగించిందని చెబుతున్నారు. అయినా కిమ్ కిమ్ అనకుండా చేయాల్సిందంతా చేసేస్తున్నాడు. ఉద్రిక్తతలు రాజేస్తున్నాడు. ఇప్పటికే Russia Ukraine war, Israel, Iran, Hamas, Hezbollah బాంబుల మోతతో ప్రపంచం అల్లాడుతోంది. ఇలాంటి టైంలో Kim Jong Un దీపావళి టపాసుల్లా రాకెట్లను ప్రయోగిస్తుండడం ఆందోళనగా మారింది. అటు ఐక్యరాజ్య సమితి ఆంక్షలను ఉల్లంఘించి అణ్వాయుధ పరీక్షలు చేస్తున్నాడు.
హైడ్రోజన్ బాంబులంటాడు, న్యూక్లియర్ మిసైల్స్ అని బెదిరిస్తాడు, సైన్యాన్ని పెంచుకుంటూ ఏ క్షణమైనా యుద్ధానికి సిద్ధం అనే సంకేతాలిస్తూ ఉంటాడు. మరి ఏమాత్రం ధనిక దేశం కాని ఉత్తర కొరియాకు అంత డబ్బు ఎక్కడిది? అందుకే Kim Jong Un సైబర్ నేరాలకు తెరతీశాడా? క్రిప్టో కరెన్సీ మోసాలకు తెగబడుతున్నాడా? నార్త్ కొరియాకు అణు పరిజ్ఞానం ఎక్కడిది?
నార్త్ కొరియా అభివృద్ధి చెందిన దేశం కాదు, అట్టడుగున ఉన్న దేశం. పక్కనే ఉన్న సౌత్ కొరియాతో పోల్చుకోవడానికి అవకాశం లేని దేశం. మానవాభివృద్ధి సూచికలో పాతాళంలో ఉంది నార్త్ కొరియా పేరు. కానీ మిసైల్స్ పరీక్షలతో నిత్యం కవ్విస్తూనే ఉంటాడు కిమ్. యుద్ధ సంపత్తిని పోగేస్తూ ఉంటాడు. వీటన్నింటికీ డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని ప్రపంచ దేశాలు ఆరా తీస్తే ఉత్తర కొరియా అడ్డాగా సైబర్ మోసాలు అనేకం తెరపైకొచ్చాయి. ఇందుకోసం హ్యాకర్లను రంగంలోకి దించాడు. బ్లాక్ చైన్ టెక్నాలజీతో అత్యంత పకడ్బందీగా నడిపించే క్రిప్టో ఎక్స్చేంజీల్లోకి చొరబడి వేల కోట్లు కొట్టేస్తున్నాడు. ఒక ఏడాదిలో దాదాపు 14,000 కోట్లు కొల్లగొట్టాడు Kim Jong Un. ఐక్యరాజ్య సమితి ఆంక్షలను ఉల్లంఘించి ఉత్తర కొరియా అణ్వాయుధ పరీక్షలు చేస్తోంది. అసలే ఆర్థిక సంక్షోభంలో ఉన్న కిమ్ ఈ పరీక్షలు నిర్వహించే నిధుల కోసం సైబర్ మోసాలకు తెరతీశాడు. ఉత్తర కొరియాకు చెందిన హ్యాకర్లు 2022లో $1.7 బిలియన్ విలువైన క్రిప్టోలను కాజేసినట్లు చైన్ ఎనాలిసిస్ నివేదిక తెలిపింది. 2021లో దోచేసిన $429 మిలియన్ పోలిస్తే ఇది 4 రెట్లు అధికం.
ఏడాదిలో మొత్తం $3.8 బిలియన్ విలువైన క్రిప్టోలను హ్యాకర్లు దోపిడీ చేశారు. ఇందులో 44% ఉత్తర కొరియా హ్యాకర్లు చేసినవే అని సంస్థ చెప్పింది. చైనా నాన్ ఫంగిబుల్ టోకెన్స్ బ్రోకర్ల ద్వారా ఈ హ్యాకర్లు క్రిప్టోలను దొంగిలించారని చైన్ ఎనాలిసిస్ తెలిపింది. ఉత్తర కొరియాకు డాలర్లు చేరకుండా అమెరికా ఆంక్షలు విధించింది. దీంతో కిమ్ క్రిప్టో కరెన్సీలను వినియోగించడం మొదలుపెట్టాడు. వాటిని తయారు చేసుకునే ఆర్థిక స్తోమత లేక ఇలా మోసాలకు పాల్పడుతున్నారని నిపుణులు అంటున్నారు. అయితే ఎప్పటికప్పుడు అమెరికాను రెచ్చగొడుతూనే ఉంటాడు కిమ్. కిమ్ జాంగ్ ఉన్కు అంత సైనిక బలముందా? అమెరికాను ఢీకొట్టేంత సీన్ ఏముంది అనే ప్రశ్నలు సహజంగానే వస్తూ ఉంటాయి. ఉత్తర కొరియా సైనిక బలం 9,50,000 మంది, రిజర్వ్ బలగాలు 6 లక్షలు, క్షిపణులు 1000, యుద్ధ నౌకలు 500, యుద్ధ విమానాలు 940, యుద్ధ ట్యాంకులు 4100, ఫిరంగులు 8,500, రాకెట్ లాంచర్లు 5100, ఎయిర్ డిఫెన్స్ గన్స్ 11,000. ఇప్పటికే అనేక సార్లు అణుపరీక్షలు నిర్వహించినట్లు ప్రకటించిన నార్త్ కొరియా దగ్గర న్యూక్లియర్ వార్హెడ్లు 15 నుంచి 22 వరకు ఉంటాయని అంచనా. నార్త్ కొరియా రక్షణ బడ్జెట్ $10 బిలియన్. ఏం డౌట్ లేదు, అమెరికా దగ్గర ఇంతకు రెట్టింపు స్థాయిలో ఆయుధాలున్నాయి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానము ఉంటుంది. అయినా తలవంచేది లేదంటూ Kim Jong Un ఘీంకరిస్తూనే ఉన్నాడు. అసలే పేదరికం, లోటు బడ్జెట్, అంతర్జాతీయ ఆంక్షలతో సతమతమవుతున్న నార్త్ కొరియా దగ్గర దాదాపు 22 న్యూక్లియర్ వార్హెడ్స్ ఎలా పోగుపడ్డాయి? న్యూక్లియర్ టెక్నాలజీ ఏ దేశం అందించింది? ఈ ప్రశ్నలకు సమాధానం పాకిస్తాన్. అవును, మన పొరుగు దేశం పాకిస్తాన్ కాసుల కక్కుర్తికి అణు పరిజ్ఞానాన్ని దొంగతనంగా అమ్మేసింది. ఏక్యూ ఖాన్ పాకిస్తాన్కు చెందిన ప్రఖ్యాత అణుశాస్త్రవేత్త. 2004లో టీవీ తెరలపైకొచ్చి తన తప్పును ఒప్పుకున్నాడు. అంతర్జాతీయ అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక చర్యలకు తూట్లు పొడుస్తూ ఉత్తర కొరియా, ఇరాన్, లిబియాలకు అణు పరిజ్ఞానం, పరికరాలను అందజేసినట్లు అంగీకరించాడు. ఉత్తర కొరియా అణ్వస్త్ర సాధన ప్రయత్నాలు 1950ల చివర్లో ఆరంభమయ్యాయి. శాంతియుత అణు పరిజ్ఞాన వినియోగం కోసం ఉత్తర కొరియాలోని యాంగ్బ్యాన్ కున్లో తొలి ప్లూటోనియం రియాక్టర్ను ఏర్పాటు చేసేందుకు నాటి సోవియట్ యూనియన్ అంగీకరించింది. కానీ కొరియా అంతర్గతంగా అణుబాంబులు తయారు చేస్తోందని అంతర్జాతీయ పరిశీలకుల విచారణలో తేలడంతో దానిపై ఆంక్షలు మొదలయ్యాయి. అయితే దొంగచాటుగా అణ్వస్త్రాలను పోగు చేసుకుంది కొరియా. అందుకు సహకరించింది పాకిస్తాన్. పాకిస్తాన్ అందించిన అణ్వస్త్ర సాంకేతిక పరిజ్ఞానం, చైనా ఇచ్చిన సకల సహకారంతో నార్త్ కొరియా న్యూక్లియర్ వెపన్స్కు పదును పెట్టింది. ఎప్పటికప్పుడు అదే ధైర్యంతో అగ్రరాజ్యంతో తలపడతానంటోంది. తన మీద ఈగ వాలినా పక్కనున్న అమెరికా మిత్రదేశం దక్షిణ కొరియాను, సముద్రం అవతలనున్న జపాన్ను క్షణాల్లో బూడిద చేసి అగ్రరాజ్యం నగరాలను నేలమట్టం చేస్తానని హెచ్చరించాడు కిమ్. అగ్రరాజ్యాన్ని దాని మిత్రదేశాలకు హెచ్చరికలు చేస్తున్నది నార్త్ కొరియా జనం కాదు, నిండా 3 పదుల వయసు నిండకుండానే ఆ దేశాధ్యక్ష పీఠం ఎక్కిన Kim Jong Un. తెంపరి ట్రంప్ లాగే కిమ్ది కూడా దుందుడుకుతనమే. ముందు మునుపు అధికార పదవులు చేపట్టిన అనుభవం లేదు. అధ్యక్ష పీఠానికి కూడా కొత్త.
ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలు ఇప్పుడు రెండు దేశాలుగా విడిపోయిన రెండో ప్రపంచ యుద్ధం టైంలో జపాన్ అధీనంలోనే ఉండేవి. కానీ యుద్ధంలో జపాన్ ఓడిపోవడంతో ఉత్తర భాగం రష్యా కంట్రోల్లోకి వెళ్లగా దక్షిణ భాగం అమెరికా అజమాయిషీలోకి వెళ్ళింది. ఎన్నో ప్రయత్నాలు చేసినా ఈ రెండింటి విలీనం సాధ్యం కాలేదు. రష్యా ప్రభావంతో ఉత్తర కొరియా సోషలిస్ట్ దేశంగా అవతరించగా అమెరికా, జపాన్ల స్నేహంతో దక్షిణ కొరియా పెట్టుబడిదారీ రాజ్యంగా అభివృద్ధి చెందింది. కరడుగట్టిన కమ్యూనిజం భావనల నియంత్రణ నేతృత్వంలో నార్త్ కొరియా ప్రపంచ దేశాలతో కలవలేకపోయింది. పక్కనున్న దక్షిణ కొరియాను బద్ధశత్రువుగా భావిస్తుంది నార్త్ కొరియా. ఇక సముద్రం ఆవల ఉన్న జపాన్ను కూడా ఎనిమీగానే ట్రీట్ చేస్తుంది. ఎందుకంటే ఈ రెండు దేశాలు అమెరికాకు మిత్రదేశాలు. అగ్రరాజ్యం అండతో ఆర్థికంగా, ఆయుధపరంగా బలోపేతమైన దేశాలు. అంతేకాదు, అమెరికా అంటే నార్త్ కొరియాకు ఎందుకంత కోపమంటే సౌత్ కొరియాలో అమెరికా తన సేనలు ఉంచింది, సైనిక శిబిరాలను మోహరించింది. అలాగే జపాన్తో కలిసి పసిఫిక్ సముద్రంలో అమెరికా సైనిక విన్యాసాలు చేసింది. దీంతో సౌత్ కొరియా జపాన్లను వేదికగా చేసుకుని తనపై అమెరికా గురిపెట్టిందన్న కసితో రగిలిపోతోంది నార్త్ కొరియా.
గది అది మామూలు గది కాదు. ఉత్తర కొరియా నియంత ప్రాణం, జీవం ఆ రూమ్ నెంబర్ 39. ఆ నాలుగు గోడల అండతోనే రాకెట్లు ఎగరేస్తున్నాడు, న్యూక్లియర్ వెపన్స్ డిజైన్ చేస్తున్నాడు, రాజభోగాలు అనుభవిస్తూ భూలోకంలోనే స్వర్గాన్ని చూస్తున్నాడు. అంతు చిక్కని రహస్యాల గని, అమెరికా గూఢచారులకే అందని నిగూఢ గది. ఇంతకీ ఆ రూమ్ నెంబర్ 39లో ఏముంది?
భూగోళానికి కొరకరాని కొయ్య ఉత్తర కొరియా నియంత కిమ్. ఆయన కథే వేరు. పదవుల కోసం సొంత కుటుంబ సభ్యులను చంపేశాడు. తనకడ్డొస్తే ఎవరినైనా ఇట్టే అంతమొందిస్తాడు. ఆయనకు అనేక ప్యాలెస్లున్నాయి, వందల గదులున్నాయి. కానీ ఆ గది మాత్రం స్పెషల్, వెరీ స్పెషల్. ఎందుకంటే అది వెరీ వెరీ సీక్రెట్. ఇప్పటికీ ఒక అంతు చిక్కని రహస్యాల గని ఆ గది. అంతా రహస్యం, గప్చుప్. ఆ గది పేరు విన్నా, ఆ గది వైపు చూసినా, మాట్లాడినా వాళ్లకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఆ గదంటే ఉత్తర కొరియాకే కాదు, ప్రపంచానికి అంతుబట్టదు. కాకలు తీరిన పరిశోధకులు ఎంత ట్రై చేసినా ఆ రూంలో ఏం జరుగుతోందో బోధపడలేదు. అయినా ఒక రూమ్ గురించి ఎందుకంత ఆసక్తి, ఎందుకంత సస్పెన్స్ అంటే ఆ రూమ్ కిమ్కు అత్యంత కీలకం, ఆయువు పట్టు. ఆ గదే ఆయన పంచప్రాణం. ఆ రూమే ఉత్తర కొరియాకు జీవనాడి. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆ గది కిమ్కు అక్షయ పాత్ర. అడిగిందల్లా ఇచ్చే అల్లావుద్దీన్ అద్భుత దీపం. సహజ వనరులు పెద్దగా లేవు, ఆర్థిక వ్యవస్థకు సీన్ లేదు, పరిశ్రమలు లేవు, ప్రపంచీకరణ ముచ్చట లేదు. అయినా కిమ్ రాజభోగాలు అనుభవిస్తున్నాడు. విదేశాల నుంచి ఆహారం, ఖరీదైన కార్లు, వాచీలు కొంటూనే ఉంటాడు. తాను ఉండడానికి దేశవ్యాప్తంగా 17 ప్యాలెస్లు, తన హెల్త్ కోసం 130 మంది వైద్యులతో ఏకంగా ఓ ఆసుపత్రినే నిర్మించుకున్నాడు కిమ్. కిమ్ పెంచుకునే జంతువుల కోసం దేశ బడ్జెట్లో 20% కేటాయిస్తున్నారంటే ఏ రేంజ్లో కిమ్ తన వైభోగాలు, విలాసాల కోసం ఖర్చు చేస్తున్నాడో అర్థం చేసుకోవచ్చు. ఈ స్థాయిలో డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? రూమ్ నెంబర్ 39 నుంచే.
రూమ్ నెంబర్ 39. దీని అసలు పేరు Central Committee Bureau 39 of the Workers Party of Korea. దీని కొసరి పేర్లు మాత్రం చాలా ఉన్నాయి. కొందరు రూమ్ నెంబర్ 39 అంటే ఇంకొందరు Bureau 39, Division 39, Office 39 అని పిలుచుకుంటారు. ఈ గది ఉత్తర కొరియా ఆర్థిక వ్యవస్థకు కేంద్రం. బొగ్గు, బంగారం, పుట్టగొడుగులు, ఆయుధాలు ఎక్కువగా ఎగుమతవుతూ ఉంటాయి కొరియా నుంచి. ఈ ఆదాయ లెక్కలను చూసే గది రూమ్ నెంబర్ 39. 1970లో నార్త్ కొరియా వ్యవస్థాపకుడు కిమ్ ఇల్ సుంగ్ దేశ రాజధాని ప్యాంగ్యాంగ్లోని ఓ అపార్ట్మెంట్లో దీన్ని ఏర్పాటు చేశాడు. దేశ ఖజానా లావాదేవీల సెంటర్గా ఈ గదిని రూపుదిద్దారు. కానీ కాలక్రమంలో ఆ గది అక్రమాదాయానికి అడ్డాగా మారింది. ఉత్తర కొరియా నియంత అక్రమాల చిట్టాపద్దులన్నీ రూమ్ నెంబర్ 39లో ఉంటాయి. మాదక ద్రవ్యాలు, నకిలీ కరెన్సీ నోట్లు, ఆయుధాల అక్రమ రవాణాకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ రూమ్ నెంబర్ 39లోనే. ఈ ఇల్లీగల్ ఇన్కంతోనే కిమ్ రాజభోగాలు, రాకెట్ ప్రయోగాలు. సక్రమ సంపాదన, అక్రమ సంపాదన ఈ లావాదేవీలను వేరు చేసేందుకు రూమ్ నెంబర్ 39 రెండుగా డివైడ్ చేశాడు కిమ్. లీగల్ ఇన్కమ్ ట్రాన్సాక్షన్స్ అన్నీ రూమ్ నెంబర్ 38కు షిఫ్ట్ చేశాడు. అడ్డదిడ్డంగా సంపాదించిన సొమ్ము చిట్టాలన్నీ 39లోనే ఉంచేశాడు. ఈ విషయంలో కిమ్ చాలా స్ట్రిక్ట్. రూమ్ నెంబర్ 39 ఏజెంట్స్ ఈ గది రహస్య కార్యకలాపాల ప్రతినిధులు వీరు. డ్రగ్స్, నకిలీ నోట్లను వీరే ముద్రిస్తారు, ఇతర దేశాలకు సరఫరా చేస్తారు. ఇలాగే 2003లో ఆస్ట్రేలియా సముద్ర తీరంలో $27 మిలియన్ విలువ చేసే హెరాయిన్తో పట్టుబడ్డారు కొరియా ఏజెంట్లు. అమెరికాలో $114 మిలియన్ నకిలీ డాలర్ నోట్లు కూడా దొరికాయి. దీంతో అమెరికానే డాలర్ నోటు డిజైన్ మార్చుకోవాల్సి వచ్చింది. గనుల నుంచి వెలికితీసిన బంగారాన్ని చైనాలో అక్రమంగా విక్రయిస్తూ ఉంటారు రూమ్ నెంబర్ 39 ఏజెంట్లు. అలాగే ఉత్తర కొరియాకు చెందిన కార్మికులను ఇతర దేశాల్లో పనికి పెట్టి లాభాలు ఆర్జిస్తారు. రూమ్ నెంబర్ 39 నుంచి సైబర్ నేరాలు షురూ చేశారట. అనేక సంస్థల నెట్వర్క్స్ను హ్యాక్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తారట. రూమ్ నెంబర్ 39 నుంచి కిమ్కు వచ్చే ఆదాయం ఎంతో తెలుసా? 500 మిలియన్ US డాలర్ల నుంచి $2 బిలియన్. ఒక్క ఏడాది సంపాదన ఇది. ఈ డబ్బంతా తన విలాసాలు, వైభోగాలకు ఖర్చు చేస్తూ ఉంటాడు Kim Jong Un. Room number 39లో ఏం జరుగుతుందో కిమ్కు, కొంతమంది ఏజెంట్లకు, చెల్లెలి యోజోంగ్కు మాత్రమే తెలుసు. మూడో కంటికి తెలియదిక. తెలిస్తే ఖేల్ ఖతం. రూమ్ నెంబర్ 39 రహస్యాలపై చాలా దేశాలు కన్నేశాయి. రకరకాల పద్ధతుల్లో తెలుసుకునేందుకు ట్రై చేశాయి. అమెరికా అయితే రూమ్ నెంబర్ 39 గురించి తెలుసుకునేందుకు సీక్రెట్ ఏజెంట్లతో ఓ టీంనే ఏర్పాటు చేసింది. అక్కడ ఏం జరుగుతోంది, లావాదేవీలేంటి, అణ్వస్త్రాల వివరాలేంటి, వాటిని ఎక్కడెక్కడ దాచాడో అన్న అంశాలను లాగేందుకు అమెరికన్ గూఢచారులు నిరంతరం ట్రై చేస్తూ ఉంటారు. కొంతవరకు సమాచారాన్ని తెలుసుకున్నారు, కానీ పూర్తిగా కాదు. అందుకే ఇప్పటికీ రూమ్ నెంబర్ 39 ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. కిమ్ విలాసాల వెనుక ఉన్న రూమ్ నెంబర్ 39 స్టోరీ ఇది. మాంత్రికుడి ప్రాణాలు చిలకలో ఉన్నట్లుగా కిమ్ గారి జీవం రూమ్ నెంబర్ 39. కిమ్ తర్వాత ఈ గది పరిస్థితి ఏంటో? చంద్రముఖి రూమ్ను రజనీకాంత్ బద్దలు కొట్టినట్లు ఈ గదిని ఎవరో ఒకరు బద్దలు కొడతారో, లేదంటే అలాగే తరతరాలు తాళమేసి ఉండిపోతుందో.
ఈ రూమ్ నుంచే ఇప్పుడు కూడా అనేక కుట్రలకు తెరతీశాడు Kim Jong Un. Suicide drone bombs పై దృష్టి పెట్టాడు. సౌత్ కొరియాను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. సముద్రం అవతల ఉన్న జపాన్ను కూడా కలవర పెడుతున్నాడు. అమెరికాను కూడా కంగారు పెడుతున్నాడు. అమెరికా తలుచుకుంటే న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మానవాళికి ముప్పేనని సద్దాం హుస్సేన్ను అంతమొందించినట్లు కిమ్ జాంగ్ ఉన్ను కూడా ఎప్పుడో ఒక చూపు చూసేది. కానీ కిమ్ సద్దాం లాంటోడు కాదు, నిజంగానే న్యూక్లియర్ బటన్ నొక్కే తిక్కలోడు. దీనికి తోడు అమెరికా బద్ధశత్రువులైన చైనా, రష్యాలు జిగిరీలు. అందుకే సౌత్ కొరియా తన ఫ్రెండ్ అమెరికా ఏమీ చేయలేకపోతున్నాయి. ఫస్ట్ టర్మ్లో డొనాల్డ్ ట్రంప్ కిమ్ల మధ్య మాటల యుద్ధం ప్రత్యక్ష యుద్ధానికి దారితీస్తుందా అనే ఆందోళన పెంచింది. కానీ చివరికి వారిద్దరూ కలిసి మాట్లాడుకున్నారు. ఇప్పుడు మళ్లీ ట్రంపే వచ్చాడు. మరి ట్రంప్ కిమ్ అనకుండా ఉంటాడా? కిమ్ కూడా గమ్మున ఉండి దేశాభివృద్ధికి ప్రణాళికలు వేస్తాడా? ఉద్రిక్తతలు పెరిగితే ఏమవుతుందన్న టెన్షన్ గురించి ప్రతి క్షణం ప్రపంచం అటెన్షన్గానే ఉంటుంది. కానీ ఏ నిమిషానికి ఏమి జరుగునో అంటున్న అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు ఈసారి ట్రంప్ ఆలోచన ఎలా ఉంటుందో, అందుకు కౌంటర్గా కిమ్ ఎలా కాలు దువ్వుతాడో, చివరికి ఏమవుతుందోనని చర్చించుకుంటున్నారు.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.